నమస్కారం. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిసిందని సామెత. ఇవాళ బనకచర్ల ఆంధ్రప్రదేశ్కు గేమ్ చేంజర్ అవుతుంది అని అనుకున్న చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా బౌన్స్, ఒక రకంగా బ్యాక్ బౌన్స్ అయిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బనకచర్ల ద్వారా మొత్తం రాష్ట్రానికి మేలు చేసేది నేనే అని ఒక పేరు తెచ్చుకోవాలి. చివరాఖరులో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి రాముడెవరు రాకాసురుడు ఎవరు తెలియదు, కానీ క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ సమస్య ఏంటంటే వారసత్వ రాజకీయాల్లో లోకేష్ను పెంచే ప్రయత్నం చేస్తున్నాడు, బాగానే ఉంది. ప్రాంతీయ పార్టీలని ప్రైవేట్ ఆస్తులకు మారిపోయినాయి కనుక తప్పక ఏ పార్టీ అయినా కూడా తన వారసుల్ని కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ప్రాంతీయ పార్టీలు ఏమైనా వైసీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఎవరైనా సరే ఏ పార్టీ ప్రాంతీయ పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి. కనుక ఈ లెక్కను చూసుకుంటే ఇప్పుడు ఇవాళ సవాల్ ఎక్కడుందంటే మనం బనకచర్ల గేమ్ చేంజర్ అవుతున్న దానికి బనకచర్లనే గుదిబండగా మారుతుందా అనే మాట వస్తున్నది. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు అట్లాగే బీజేపీ బీజేపీ ఒత్తిడిలో ఉంది కనుక తప్పనిసరి వీళ్ళ మద్దతు అవసరం కనుక వాళ్ళు ఏ మీటింగ్ పెట్టమంటే ఆ మీటింగ్ పెడుతున్నారు, ముఖ్యమంత్రులు పిలుస్తున్నారు, కూర్చుని పెడుతున్నారు, అఫీషియల్ నాన్ అఫీషియల్ అనే మాట పక్కన పెట్టి ఒక కమిటీ వేస్తున్నారు. ఆ కమిటీలో ఖచ్చితంగా రేపు పొద్దున బనకచర్లకు అనుకూలంగానే ఒక కమిటీ తీర్పిస్తాను అనుకుంటున్నారు, సూచనలు ఇస్తాను, సలహాలు సూచనలు ఇస్తాను అనుకుంటున్నారు. ఈ దశలో కానీ ఇంటి పోరు మాత్రం తీరడం లేదు. ఉదాహరణకు రాష్ట్రంలోనే వైసీపీతో సహా వైసీపీ ప్రధాన ప్రతిపక్షం ఎట్లాగూ బనకచర్లను వ్యతిరేకించదు, కానీ బనకచర్ల ఎందుకు సాధించలేకపోతున్నారు? ఇంకా చర్చలు ఏమిటి, మిగులు జలాల చర్చలు ఏమిటి? మీడియా అంటున్నారు కదా మూడు వేల మన టీఎంసీ నీళ్లు సముద్రాలు కలుస్తాయని, రెండు వందలు వాడుకుంటే తప్పేంది, ఎందుకు వాడరు, ఎందుకు మీరు కట్టరు, ఈ ఈ శశభిషలు ఏంటి, ఈ మీటింగ్లు ఏంటి, సమావేశాలు ఏంటి, ఈ కమిటీలు ఏమిటి అని పెద్ద ఎత్తున డైరెక్ట్గా అంబటి రాంబాబు గారే మనం మాట్లాడుతున్నాం. అంటే ఏది పాటించకుండా ఎవడు అడ్డం వచ్చినా సరే మీరు కడతారా కట్టరా అని బనకచర్లను వ్యతిరేకించకుండానే బనకచర్ల ఎట్లా కాకుండా చేద్దామని పరుషమైన వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు చిన్న పార్టీ కావచ్చు, ఇవాళ కావచ్చు, కానీ మొన్నటిదాకా నువ్వు పోలవరం ఎందుకు కట్టలేదు, నువ్వు ఇవాళ బనకచర్ల గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకెక్కడిది, పోలవరం తొందర చేయమని హక్కు నీకెక్కడిది, తట్టడి మట్టి మట్టి ఎత్తిపోయలే కదా అని పోలవరం మీద ఎక్కుపెట్టి అన్న మీద అన్న జగనన్న మీద బాణాలు వేస్తుంది షర్మిల. గతంలో జగనన్న వదిలిన బాణాన్ని అనుకుంటున్నామే, ఇవాళ టీడీపీ మిగతా అధికార పక్షాలు మాట్లాడాల్సిన మాటనే జగనన్న మీద షర్మిల మాట్లాడుతుంది. ఇప్పుడు సిపిఐ కానీ సిపిఎం కానీ బనకచర్ల పనికిరాని పథకము, మీరు కనుక అది చేస్తే అసలుకే మోసం వస్తుంది, రాజ్యాంగ సంస్థలు కూడా అవే చెప్పినాయి, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, సిడబ్ల్యూసి కానీ, ట్రిబ్యునల్ కానీ అన్నీ అదే పని చెప్తుంటే మీరు అనవసరంగా దీన్ని తల కొరివితో తలగొక్కుంటున్నారు. బనకచర్ల పథకం మొదలుపెట్టిన తెల్లారి పోలవరం కూడా ఆగిపోతుంది, అనవసరంగా మళ్ళీ కొత్త డిపిఆర్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏవైతే రాయలసీమ ప్రయోజనం అందిస్తా, రాయలసీమను రతనాలసీమ చేస్తా అని మన చంద్రబాబు నాయుడు అంటున్నారో అక్కడి నుంచే మేధావులు సంఘాల నుంచి, ముఖ్యంగా ఇంజనీర్ల సంఘం నుంచి, మేధావుల నుంచి, ముఖ్యంగా కొంచెం బుద్ధిజీవుల నుంచి ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అయ్యేది కాదు, పోయేది కాదు, మీ కమిషన్ కోసం మీరు చేసుకుంటున్నారు పెద్ద ఎత్తున, దీని ద్వారా హైప్ క్రియేట్ చేసి మరొక అమరావతి భ్రమ కల్పిస్తున్నారు అనే మాట వినొస్తుంది. కనుక ఇప్పుడు గేమ్ చేంజర్ అనుకుంటున్న అదేని మనకు బ్యాక్ బౌన్స్ అయ్యి రాజకీయంగా గేమ్ చేంజ్ చేంజర్గా మారే అవకాశం ఉందా బనకచర్ల ప్రాజెక్ట్ అనేది మాత్రం అందరూ అనుకుంటున్నమాట. దాంతోపాటు ఇటు అభివృద్ధి పాలన మీద కూడా దృష్టి పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, మంచి పని కాదంటలేదు. ఇప్పుడు ఎందుకంటే ఈ వివాదాలు అన్నమాట, ముఖ్యంగా అరెస్టుల పర్వం ఓ సంగ ఓ రకంగా సాగుతుంది, ఇటుపక్క వైసీపీ నాయకుల మీద కేసులు బనాయిస్తున్నారు, అట్లానే ఇటు పక్కనే అభివృద్ధి విషయంలో కొంత ఏదైనా జరుగుతుందని చూపించడానికి పీ ఫోర్ విధానము, క్వాంటమ్ వ్యాలీ గురించి మాట్లాడడం, ఇటీవల ఇవాళ మనం కొంత అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ నడిపించడానికి కొన్ని భూములు కేటాయించడం, అమరావతి ప్రాంతంలో భూములు కేటాయించడం, ఇవన్నీ చేస్తూ అభివృద్ధి సమతుల్యత సాధిస్తున్నాం, సంక్షేమం రెండు చేస్తున్నాం, ఫిఫ్టీన్త్ ఆగస్టు నుంచి బస్సు మహిళలకు బస్సు ప్రయాణం కూడా ప్రారంభిస్తాం అనే మాట అంటూ మొత్తం మీద టీడీపీ ఇటు పాలన సరిగ్గా చూసుకుంటున్నాం, అటు మాత్రం మేము కక్ష సాధింపు చర్య లేవు అనుకుంటూనే అటుపక్క కూడా కొంత ప్రయత్నం చేస్తున్నారన్న మాట వస్తుంది. కానీ బనకచర్ల గేమ్ చేంజర్ అవుకున్న అవుతున్న బనకచర్ల తనకే పాలనకే గేమ్ చేంజర్ అవుతుందా, రేపు చంద్రబాబు నాయుడు రేపటి ఎన్నికల్లో ఓడిపోవడానికి దారితీస్తుందా అనే మాట కూడా ఒక మాట వస్తున్నది. అంటే దీనివల్ల అసలుకే అసలే అంటే అన్న వస్త్రాలు పోతే ఉన్న వస్త్రాలు పోతాయని, ఇట్లా రేపు పొద్దున పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కనుక మళ్ళీ మొదలు తీసుకొచ్చి మీరు మొదటి నుంచి డిపిఆర్ ఇవ్వండి, బనకచర్ల ఇందులో లేదు కదా అని రాజ్యాంగ సంస్థలు కేటాయించని మిగులు చేయాలని చూపించని వాటి మీద లెక్కలు చెప్తూ తెలంగాణ ప్రజలు మోసం చేస్తుందనే మాట కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి, ఆంధ్రప్రదేశ్ నా రాజకీయ నాయకుల నుంచి వస్తుంది. అనవసరంగా దీన్ని హైప్ క్రియేట్ చేసి ఆంధ్రప్రదేశ్లో మరి మరొక పోలవరము, మరొక అమరావతి లాగా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు అనే మాట వస్తున్నది. అది ఎంతవరకు రేపొద్దున ప్రజల్లోకి తీసుకెళ్తారు నాయకులు, రేపొద్దున ఈ బనకచర్ల దాని బదులు ప్రత్యామ్నాయ ఆలోచనలు చేస్తారా? ముంచు ముందు ముందు ముప్పు ముందుకు వస్తుంది. తెలంగాణ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, తెలంగాణ నాయకులు అయితే పోటాపోటీ వ్యతిరేకిస్తున్నారు. పాపం మీదంటే మీది, కొరడా దెబ్బలు వెయ్యి అంటే వంద, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన మాటల యుద్ధం జరుగుతుంది, ఇద్దరి మధ్యన కేంద్ర ప్రభుత్వం సరిగ్గా జోక్యం చేసుకుంటలేదని, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఆంధ్రప్రదేశ్కి సహాయం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్ జలవనరులు దోచుకుంటున్నా ఊరుకోవడం లేదు, ఊరు చూస్తూ ఊరుకుంటుందని ఇటు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారనే మాట తెలంగాణలో ఈ మూడు ముక్కలాట సాగుతుంది. అంటే ఈ క్రమంలో రేపొద్దున వీళ్ళు వీళ్ళు కొట్లాడుకున్నా సరే బనకచర్ల గురించి మాట్లాడకుండా, వద్దని మాట్లాడకుండా ఎవరు ఉండలేని పరిస్థితి తెలంగాణలో వచ్చేసింది. అంటే తెలంగాణలో రెంటా చెడ్డలు ఎవడవుతున్నాడు రేవంత్ రెడ్డి? తెలంగాణ ప్రజలు ఎట్లాగో ఆయన మాటలు వ్యతిరేకిస్తున్నారు, తెలంగాణ రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, పార్టీలకు అతీతంగా అందరూ కూడా. కాకపోతే వీళ్ళు వీళ్ళు కొట్టుకు వస్తున్నారు, అటు ఎక్కువ పెట్టాల్సింది పెడతలేరు అనే మాట కూడా వస్తున్నది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ఇటుపక్క బీఆర్ఎస్ను తిడుతూనే రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి కొన్ని మీటింగ్లలో బనకచర్ల ప్రాజెక్టు విషయం మాట్లాడు మాట్లాడుతూనే పోతిరెడ్డిపాడు నీళ్లను మీరు విడి తీసుకోకండి, ఇప్పటికైనా మానుకోండి అని బతిమిలాడుతున్నాడు, విజ్ఞప్తి చేస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి, కేసీఆర్కి ఏమో మనకు హెచ్చరికల, ఏ సంగతి అని వీళ్ళు అంటున్నారు. ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మరి రేపు పొద్దున ఈ చంద్రబాబు నాయుడుకు అటు రెంటా చెడ్డ రేవడు అవుతారా? రేపు ఉన్న పార్టీలతో పాటు చాలా వ్యతిరేకమైన పార్టీలు తయారై బనకచర్లను సహకారం కానిస్తారా లేదా? మరో పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు ముప్పై నలభై వందేళ్ల క్రితం ప్రతిపాదించిన పోలవరం ప్రాజెక్టు ఇప్పటిదాకా సహకారం కానంటే బనకచర్ల కూడా మరొక నిరర్ధ నిరర్ధక ప్రాజెక్టుగా మిగిలిపోతుందా? ఇవన్నీ ఆలోచించాలి. మొత్తం మీద సంకట స్థితిలో చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల ప్రాజెక్టు తలకెత్తుకున్నారని ఒక మాట మీరు.